Welcome to my channel C S Suman C S T V and Ramayampet నివాసి. మనం రెండు నెలల క్రితం ఒక వీడియో వేసాము. దృష్టి పట్టిపోతున్న రామాయంపేట సిద్దిపేట రోడ్ దగ్గర ఒక మోరికి సంబంధించిన వీడియో పెట్టాము రెండు నెలల క్రితము. బట్ ఇప్పుడు సమస్య తీరబోతుంది. రెండు నెలల క్రితం ఏందని అంటే రెండు సంవత్సరాలు అవుతుంది మోరి పోసి. ఈ మోరి పోసి టూ ఇయర్స్ అవుతుంది. ఆల్రెడీ రెండు నెలల క్రితం వీడియో పెట్టాము. ఈ సమస్య అందరూ అనారోగ్యాలకి బలవుతుందని చెప్పేసి వీడియో పెట్టాము. ఇది ఈ సమస్యని మైనంపల్లి హనుమంతన్న దృష్టికి, రోహితన్న దృష్టికి తీసుకెళ్ళాము. అతిథి కలిపి మన దేమయాదగిరి అన్న దేమ దేమయాదగిరి అన్న మేరకు మన మైనంపల్లి అన్న సహకరించేసరికి దేమయాదగిరి అన్న ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేయించారు. ఆల్రెడీ నిధులన్నీ శాంక్షన్ అయినాయి, పనులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. రామాయంపేట అభివృద్ధి స్టార్ట్ అయిపోయింది. మీకు ఇప్పుడు లైవ్లో వీడియో చూపిస్తారు. ఇది ఎన్నో వాడనా?
ఆరో వార్డు. ఆరు ఆరు ఆరు.
నాలుగు వాడా? ఆరో వాడు. దేమయాదగిరి అన్న ఆరో వాడు అంటే ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిపోయింది. మీకు లైవ్లో చూపిస్తాను. మల్ల చెరువు కట్టగా దాదాపు రెండు సంవత్సరాల నుంచి వెయ్యని సీసీ ఈరోజు స్టార్ట్ అయింది. దాదాపు మూడు రోజులలో వర్క్ కంప్లీట్ అయిపోతుంది. ఇది తర్వాత ఇక ఇంకోటి one by one step by step మీకు ఇప్పుడు లైవ్లో వీడియో చూపించబోతున్నాను అన్న. చూడండి ఫ్రెండ్, మనం రెండు నెలల క్రితం మోరికప్పు లేదని పెట్టిన వీడియో నువ్వు మెల్లగానే రాక మరి. దాదాపు సీతయ్యగుడి నుంచి ఎస్సీ కాలనీ వరకు. నమస్తే చాచా, నామ్ క్యా హై? కहाँ से आया? कहाँ से आया? కామ్ కర్ రే? తెలుగు వస్తుందా?
తిరిగి వస్తుంది.
ఎప్పుడైంది స్టార్ట్ పని?
నిన్న పెట్టినాం.
నిన్న పెట్టిరా? ఈరోజు అయిపోతుందా?
ఈరోజు ఈవినింగ్ వస్తారు.
సలాక కొట్టి డబ్బు పోసేస్తారా?
ఎలా
మళ్ళీ అటు అటు లాస్ట్కి
ఇటు పది మళ్ళీ అటు పెడతాం. ఇటు పది.
అటు పెడతారా? రైట్. నమస్తే అన్న. ఇక్కడ దాదాపు రెండు సంవత్సరాల నుంచి మోరిపైన కప్పలేదు కదా. మనం రెండు నెలల క్రితం వీడియో పెట్టాము. మీ గుడ్ నేమ్ అన్న? మీ పేరు?
సత్యం.
సత్యం. రామాయంపేట సిద్దిపేట రోడ్డు.
రా-
ఇప్పుడు రెండు నెలల క్రితం వీడియో పెట్టగానే మన దేమయ్య దగ్గర నా దృష్టికి తీసుకెళ్ళి, మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి ఇప్పుడు కప్పేపిస్తున్నాం.
అవు.
మీ మీ ఫీలింగ్ ఏంది దీనిపైన? ఇది మీలేనా?
ఈ ఫీలింగ్ అంటే మా మా ఇల్లే.
ఇది మీ ఓపెన్ అయిపోయింది.
ఉమ్. అయితే ఫీలింగ్ అయితే ఆయన చెప్పినా కానీ పట్టించుకోలేదు. ప్రజలకు ఇట్లనే మీ అసంటలు ప్రత్యేకంగా చర్య తీసుకొని నాకు సహకారం జరుగుతుంది.
దాదాపు రెండు సంవత్సరాలుగా అనారోగ్యాల పాలవుతున్నారని చెప్పేసి చెప్పారు.
ఏ మస్తు మంది పడ్డారు ఇలా.
ఇక్కడ ఊర్లో పడ్డారా?
ఆ, పడ్డారు. ఇంటి కింద ఉంది కదా, అది అక్కడ సైకిల్ మీద వచ్చే వరకు అటు అదే సంతోషం.
అవునవును. ఇప్పుడు సంతోషమా సార్? ఓకే రైట్. నేను టీవీలో వస్తామా?
ఆ!
ఇది రెండు సంవత్సరాల నుంచి కప్పలేదు కదా, ఒక రెండు నెలల క్రితం మనం కప్పేస్తుర్రు.
ఆ! ఆ!
ఇప్పుడు ఓకేనా అమ్మా?
ఓకే.
నీళ్ళు ఈడ కట్నం మంచిగా అయ్యిండ్రి. అది ఈడ ఇట్లా గాలి ఇడిచి పెట్టిరంటే మొత్తం ఇండనే వచ్చిపోతారు. మారకట్టలు మొత్తం ఇండే వస్తారు.
చెత్త ఇట్లా వస్తారు, చెత్త ఇట్లా అంతా ఒలిపోస్తారు ఇక్కడ అన్నము చెత్త.
చెత్త మొత్తం ఇండే వస్తారు. మంచిగా చెప్పిండు.
రావాలి రావాలి రావాలి. అమ్మా చెత్త బండి వచ్చిందమ్మా, చెత్త బండి వచ్చింది, చెత్త ఇవ్వండి. తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇవ్వండమ్మా. కొత్తల్లోనూ పెద్దల్లోనూ కానీ సంచుల్లో బండి వచ్చిందమ్మా.